ఎన్జీ కాలేజ్ మైదానంలో ఈరోజు బీచ్ గ్రౌండ్ని మళ్ళీ ఏర్పాటు చేసుకోవడం క్రమంలో ఈరోజు జేసీబీతో ఈ యొక్క మొత్తం దీన్ని పెకిలించడం జరిగింది. నిజంగా చెప్పాలంటే 2022 సంవత్సరంలో వైఆర్పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో CHATRAPATHI SHIVAJI SPORTS CLUB కార్యనిర్వహణలో ఈ బీచ్ మైదానాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ రోజు దాదాపు 40 ట్రాక్టర్ల ఇసుకతో ఈ బీచ్ గ్రౌండ్ను ఏర్పాటు చేసే క్రమంలో ఈ ఓపెనింగ్ కార్యక్రమాన్ని, ఇది సమాజానికి అందించే క్రమంలో ఓపెనింగ్ కార్యక్రమాన్ని కూడా చాలా అంగరంగ వైభవంగా నిర్వహించాం. ఆ యొక్క ఓపెనింగ్ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అప్పటి హైకోర్టు జడ్జి షమీం అఖ్తర్ గారు, జిల్లా కలెక్టర్ గౌరవనీయులు ప్రశాంత్ జీవన్ పాటిల్ గారు, వైఆర్పి ఫౌండేషన్ వ్యవస్థాపకులు మన ఎలిశాల రవిప్రసాద్ గారు కూడా ఇచ్చేసి ఈ గ్రౌండ్ని క్రీడాకారులకు అందజేయడం జరిగింది. నిజంగా గత సీజన్లో, గత నోటిఫికేషన్లో ఈ యొక్క గ్రౌండ్లో ఫిజికల్ ఫిట్నెస్ కోసం కొన్ని వేల మంది దీన్ని ఆశ్రయించడం జరిగింది. ఈ ఆశ్రయించే క్రమంలో ఇక్కడి నుంచి కొన్ని వందల మంది పోలీసు ఉద్యోగాలు, అలాగే ఎస్ఐ ఉద్యోగాలు, నేవీ, ఎయిర్ ఫోర్స్, ఆర్మీలో ఎంతోమంది అగ్నివీరులుగా తయారైన సందర్భం ఉందనే విషయాన్ని తెలియజేసుకుంటూ ఇది మళ్ళీ ఈరోజు దీన్ని పెకిలించి క్రీడాకారులకు అందజేస్తున్నాం. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మంచి ఫిజికల్ ఫిట్నెస్ సాధించి మంచి ఉద్యోగాలు సాధించాలని తెలియజేసుకుంటూ, ఇది ఒక్కటే కాకుండా మనం ఏదైతే ఆరోగ్యం కోసం ఎన్జీ కాలేజ్ మైదానంలో ఏదైతే నడక చేస్తున్న వ్యక్తులు కూడా దీన్ని ఉపయోగించుకొని మంచి ఆరోగ్యవంతులుగా, ఫిజికల్ ఫిట్నెస్గా సాధించాలని అందరికీ తెలియజేస్తున్నాం.